సార్ పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టుగా గంధమాల రిజర్వాయర్కి సంబంధించినటువంటి అంశం సుదీర్ఘ కాలంగా పెండింగ్లో ఉంది సార్ అది నా సొంత మండలంలో ఉన్నటువంటి ప్రతిపాదిత రిజర్వాయర్ సార్ అక్కడ గత కొంతకాలం నుంచి కూడా ల్యాండ్ యాక్విషన్ ప్రాబ్లం ఉందని చెప్తూ వస్తూ ఉన్నారు దాన్ని తొమ్మిది టీఎంసీలు ఆ తర్వాత నాలుగు టీఎంసీలు ఆ తర్వాత ఒకటిన్నర టీఎంసీలు ఇట్లా పదే పదే మార్చుకుంటూ వస్తూ ఉన్నారు సార్ దాదాపు ఏడు సంవత్సరాలు గడిచింది సార్ దానికి సంబంధించిన అగ్రిమెంట్స్ పూర్తాయి కానీ నేటి వరకు కూడా గంధమాల రిజర్వాయర్ నుంచి ఎలాంటి ఒక కార్యక్రమం జరిగినట్టుగా కనిపించట్లేదు సార్ సో గత పాలకుల నిర్లక్ష్యమా ఏం జరిగిందనేది పక్కన పెడితే వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి ఆ ఆలేరు నియోజకవర్గానికి ఉన్నటువంటి ఏకైక ఒక పెద్ద సోర్స్ అవుతుంది సార్ గంధమాల రిజర్వాయర్ జరిగితే సో ఆ గంధమాల రిజర్వాయర్ని నిజంగా ఇప్పుడు గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యాన్ని సరిదిద్దు ప్రస్తుత ప్రభుత్వం ప్రజాప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకుపోయి ల్యాండ్ యాక్వేషన్ ఇబ్బందులు లేకుండా ఎందుకంటే ఇప్పటికే మనం ఆ వీరారెడ్డిపల్లి గంధవాల అనేటువంటి అంశాలను కుదించుకుంటూ వస్తా ఉన్నాం ల్యాండ్ యాక్విషన్ విషయాలు కానీ టవర్స్ విషయంలో కానీ చాలా కుదించుకుంటూ వస్తూ ఉన్నాం సార్ దాన్ని త్వరితగతిన పూర్తి చేయడం కోసం ఏదైతే మేడిగడ్డ గురించి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎట్లయితే చెప్పినారో సేమ్ గంధవాల రిజర్వాయర్ కూడా ఈ ఇంకేమైనా అలకేషన్స్ ఉంటే కూడా ఈ బడ్జెట్లో కేటాయించాలని తమరు ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను సార్ అయితే గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించినటువంటి అంశం ఇటీవల కాలంలో చాలా మంది అభ్యర్థులు నన్ను సంప్రదించడం జరిగింది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వన్ ఈజ్ టు ఫిఫ్టీ రేషియోలోనే ముందుకెళ్లాలనేది ప్రభుత్వం ప్రభుత్వం నుంచి కూడా ఒక ప్రకటన రావడం జరిగింది కానీ ఇక్కడ అసలైన విషయం ఏంటంటే వన్ ఈజ్ టు ఫిఫ్టీ విషయంలో బీసీఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక అంశం నా దృష్టికి వచ్చింది అధ్యక్ష ఎందుకంటే వన్ ఇస్ టూ ఫిఫ్టీ అన్నప్పుడు ఒక వంద పోస్టులు ఉన్నప్పుడు ఐదు వేల మందిని తీసుకున్నప్పుడు ఆ టాప్ ఫైవ్ థౌజండ్లో ఉన్నటువంటి బీసీఎస్సి ఎస్టీలకు కూడా జనరల్ కేటగిరీలో ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ కేటగిరీలోకే తీసుకుంటా ఉన్నారు తద్వారా ఎక్కువ మంది బీసీఎస్సి ఎస్టీలకు అలాగే ఉమెన్స్కు కూడా అన్యాయం జరుగుతూ ఉందనేది నా దృష్టికి వచ్చింది అధ్యక్ష దయచేసి యూపీఎస్సీ తరహాలో ఉండే విధంగానే ఏదైతే వన్ ఇస్ టూ ఫిఫ్టీ కానీ లేకపోతే ఆ రేషియో ఏదైతే తీస్తారో ఆ ప్రామాణికాలతోనే తీస్తే ఎక్కువ మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగే అవకాశం ఉందని తమర్ ద్వారా మంత్రివర్యులు ఎప్పుడు